Boycott Maldives. మొన్నటిదాకా భారతీయుల సెలబ్రిటీతో పాటు వ్యాపారవేత్తలు, పర్యాటక ప్రేమికులు మాల్దీవ్స్ అందాలను వీక్షించేందుకు ఆసక్తి చూపేవారు. అయితే ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. ప్రధాని నరేంద్ర మోదీ లక్షద్వీప్ పర్యటన తర్వాత మాల్దీవ్పై పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. భారత్తో పాటు ప్రధాని మోదీకి వ్యతిరేకంగా మాల్దీవ్ నాయకుడు జహీద్ రమీజ్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు పర్యాటకంగా ఆ దేశానికి భారతీయులు బహిష్కరించే పరిస్థితి వచ్చింది. అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? బాయ్కాట్ మాల్దీవ్ హ్యాష్ ట్యాగ్ ఎందుకు ట్రెండ్ అవుతుంది? ఏం జరిగిందో తెలుసుకుందాం. ప్రధాని మోదీ ట్వీట్పై మాల్దీవ్ ఎంపీ అకస్. ఇటీవల ప్రధానమంత్రి మోదీ కేంద్రపాలిత ప్రాంతంపై లక్షద్వీప్లో పర్యటించారు. లక్షద్వీప్ పర్యటన సందర్భంగా మోదీ పలు సాహసాలు చేశారు. పర్యటన తర్వాత మోదీ లక్షద్వీప్లో దిగిన ఫోటోలు తన సోషల్ మీడియాలో షేర్ చేశారు. సాహసాలు చేయాలనుకునే వారు ఖచ్చితంగా వారి లిస్టులో లక్షద్వీప్ను కూడా చేర్చుకోవాలని మోదీ విజ్ఞప్తి చేశారు. మోదీ విజ్ఞప్తిపై మాల్దీవ్ ఎంపీ జహీద్ రమీజ్ తన అకస్ వెళ్లగక్కారు. పర్యాటక రంగంలో తమతో ఎవ్వరూ పోటీ పడలేరని, లక్షద్వీప్లో ఎన్నో సమస్యలు ఉన్నట్లు రమీజ్ ట్వీట్ చేశారు. తమ దేశం పర్యాటకులకు మంచి సర్వీసులు అందిస్తుందని, కానీ లక్షద్వీప్లో అది సాధ్యం కాదని, అక్కడ గదులు వాసన వస్తుందని, అదే అక్కడ పెద్ద సమస్యగా చెప్పుకొచ్చారు. రంగంలోకి దిగిన భారతీయ సెలబ్రిటీలు. జహీద్ రమీజ్ చేసిన కామెంట్లపై భారతీయ సెలబ్రిటీలు మండిపడ్డారు. పర్యాటకంగా ఆ దేశానికి బహిష్కరించాలని పిలుపునిచ్చారు. బైకాట్ మాల్దీవ్స్కి మద్దతుగా కామెంట్లు చేశారు. దీంతో బాయ్కాట్ మాల్దీవ్స్ హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్లోకి వచ్చింది. ఈ హ్యాష్ ట్యాగ్కు భారతీయ సెలబ్రిటీలు మద్దతుగా నిలిచారు. మాల్దీవ్స్కి అత్యధిక సంఖ్యలో పర్యాటకులకు పంపే భారతదేశంపై ఇలా మాట్లాడటం తగదని బాలీవుడ్ స్టార్ అక్షయ్ కుమార్ అన్నారు. నటి శ్రద్ధా కపూర్ కూడా లక్షద్వీప్కి మద్దతుగా నిలిచింది. సెలవుల్లో తాను అక్కడికే వెళ్తానని ట్వీట్ చేసింది. క్రికెట్ గాడ్ సచిన్ అయితే లక్షద్వీప్ బీచ్ వద్ద తాను క్రికెట్ ఆడుతున్న వీడియోను షేర్ చేశారు. సల్మాన్ ఖాన్ కూడా బైకాట్ మాల్దీవ్స్కి మద్దతుగా స్పందించాడు. లక్షద్వీప్లో ప్రధాని మోదీ సందర్శించడం ఆనందంగా ఉందన్నారు.